ఇంట్లో ఉండేవారు తరచూ చిన్నపిల్లలను తీసుకువెళ్లి ఉదయం ఎండలో కూర్చోబెడతారు. ఇలా చేయడం వల్ల పిల్లల ఎముకలు బలపడతాయని మీకు తెలుసా? కానీ ఎలా? సమాధానం తెలుసుకోవడానికి విటమిన్ల గురించి మాట్లాడుకుందాం. విటమిన్ అనేది ఆహారంలో కనిపించే సూక్ష్మ పోషకం. మన శరీరానికి తక్కువ మొత్తంలో అవసరమయ్యే పోషకాలను సూక్ష్మ పోషకాలు అంటారు. ఆంగ్లంలో మైక్రో న్యూట్రియంట్స్. మనకు అవి తక్కువ పరిమాణంలో అవసరం కావచ్చు, కానీ సూక్ష్మ పోషకాలు లేకపోవడం అనేక వ్యాధులకు కారణమవుతుంది. విటమిన్లలో వివిధ రకాలున్నాయి. వాటిలో కొన్ని విటమిన్లు కొవ్వులో కరిగేవి మరియు కొన్ని నీటిలో కరిగేవి. విటమిన్ ఏ, డి, ఈ కొవ్వులో కరిగే విటమిన్లు. వాటి విధులు మరియు అవి ఉండే పదార్థాలను గురించి చూద్దాం పదండి. విటమిన్ ఏ విధి కళ్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పెరుగుదల మరియు అభివృద్ధికి సహాయపడుతుంది. సంక్రమణను నివారిస్తుంది. ఇది ఉండే పదార్థాలు పాలకూర, క్యారెట్, టమాటాలు వంటి కూరగాయలు, గుడ్డు పచ్చసొన, ఆవు నెయ్యి మరియు పాలు. విటమిన్ ఏ లోపం వలన రేచీకటి అనగా నైట్ బ్లైండ్నెస్ రావచ్చు, అనగా రాత్రి సమయంలో కనిపించకపోవడం. దీని లక్షణాలు కళ్ళు పొడిబారడం, అస్పష్టమైన దృష్టి మరియు రాత్రి సమయంలో కనిపించకపోవడం. ఈ వ్యాధి పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది. విటమిన్ డి ఇది మన దంతాలు మరియు ఎముకలను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. సూర్యకిరణాల ద్వారా మన చర్మం కింద విటమిన్ డి ఉత్పత్తి అవుతుంది. అందుకే తరచుగా పిల్లలను ఉదయం సూర్యరశ్మిలో కూర్చోబెడతారు. నెయ్యి, వెన్న, చీజ్ వంటి పదార్థాలు కూడా విటమిన్ డి యొక్క మూలాలు. సూర్యకాంతి తక్కువగా ఉండడం మరియు విటమిన్ డి అధికంగా ఉండే ఆహారం తీసుకోకపోవడం వల్ల ఎముకలు బలహీనపడతాయి మరియు రికెట్స్ అనే వ్యాధి వస్తుంది. రికెట్స్ వ్యాధి ఎక్కువగా పిల్లల్లో వస్తుంది. ఇందులో ఎముకలు బలహీనంగా మరియు ఫ్లెక్సిబుల్గా మారతాయి. విటమిన్ ఇ విధి శరీర కణజాలాలను నాశనం అయిపోకుండా రక్షించడం, చర్మం మరియు జుట్టును ఆరోగ్యంగా ఉంచడం. ఇది ఉండే పదార్థాలు కూరగాయల నూనె మరియు పప్పు ధాన్యాలన్నీ. విటమిన్ కే విధి రక్తం గడ్డకట్టడంలో సహాయపడుతుంది. చిన్నపాటి గాయాల నుంచి రక్తస్రావాన్ని నిరోధిస్తుంది. ఇది ఉండే పదార్థాలు ఆకుకూరలు, గుడ్లు, పాలు, క్యాబేజీ మరియు పండ్లు.
విటమిన్ కే లోపం వలన రక్తం గడ్డకట్టదు. గాయాలు అయినప్పుడు అధిక రక్తస్రావానికి దారితీస్తుంది. నవజాత శిశువులలో విటమిన్ కే లోపం కారణంగా రక్తస్రావం జరగవచ్చు. ఇది జీవనంలో మొదటి కొన్ని వారాల్లో కనిపిస్తుంది. ఇదే కాకుండా గాయాలు నయం కావడానికి సమయం పడుతుంది మరియు రక్తస్రావం యొక్క సంభావ్యత పెరుగుతుంది. ఇప్పుడు నీటిలో కరిగే విటమిన్ల గురించి చూద్దాం. విటమిన్ బి కాంప్లెక్స్ అనేది విటమిన్ల యొక్క ఒక గొప్ప సమూహం. శరీరంలోని వివిధ విధులను సక్రమంగా నిర్వహించడంలో ఇవి ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. తృణధాన్యాలు, మాంసం, పాల ఉత్పత్తులు, ఆకుకూరలు మరియు పప్పులు మరియు బియ్యంలో ఇవి సమృద్ధిగా ఉంటాయి. నోరు చిట్లడం, పొక్కులు రావడం, నాలుక ఎర్రగా మారడం లేదా నోటి చివర్లు పగిలిపోవడం వంటివి విటమిన్ బి కాంప్లెక్స్ లోపం యొక్క సాధారణ లక్షణాలు. బెరిబెరి విటమిన్ B1 లేదా థయమిన్ లోపం వల్ల ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. దీనిలో అతిసారం, విరేచనాలు, ఆకలి లేకపోవడం మరియు ఆహారం జీర్ణం కావడంలో ఇబ్బంది వంటి లక్షణాలు కనిపిస్తాయి. విటమిన్ సి గాయాలను త్వరగా నయం చేయడంలో సహాయపడుతుంది మరియు రోగ నిరోధక శక్తిని బలపరుస్తుంది. కాబట్టి మనం వ్యాధులను నివారించవచ్చు. కణాలను కలిపి ఉంచడానికి కూడా ఇది అవసరం. చిగుళ్లను బలపరుస్తుంది. విటమిన్ సి నిమ్మ, మామిడి, టమాటో, జామ మరియు ద్రాక్షలలో లభిస్తుంది. విటమిన్ సి లోపం వల్ల స్కర్వీ అనే వ్యాధి వస్తుంది. దీర్ఘకాలంగా తాజా పండ్లు మరియు కూరగాయలు తీసుకోకపోవడం వల్ల చిగుళ్ల వాపు మరియు రక్తస్రావం జరగవచ్చు. దంతాలు బలహీనపడటం మరియు శరీరం అలసటగా అనిపించడం మొదలైనవి స్కర్వీ యొక్క కొన్ని లక్షణాలు. ఉదాహరణకు ఒక వ్యక్తి యొక్క చిగుళ్ల నుండి రక్తం రావడం మరియు అతని దంతాలు కదలడం మొదలవుతాయి. విటమిన్ల యొక్క రకాలను మరోసారి చూద్దాం పదండి. కొవ్వులో కరిగే విటమిన్లు vitamin A, D, E, K. నీటిలో కరిగే విటమిన్లు విటమిన్ బి కాంప్లెక్స్ మరియు విటమిన్ సి. ఇతర సూక్ష్మ పోషకాలలో విటమిన్లు కాకుండా ఇంకా ఏముంటాయి తెలుసుకొని మాకు తెలియజేయండి.